హాయ్, హలో, నమస్తే, welcome back to my channel M M V Telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఇన్ ఈరోజు మనం బృందావనం అనే సిరీస్లో థర్టీన్త్ ఎపిసోడ్లోకి వచ్చేసాం. ముందుగా ఏం జరిగి ఉండిద్ది, ఇంకా తల్లి తనని అనవసరంగా తిట్టడం గురించి విశాల్ దగ్గర చెప్పుకొని బాధపడిద్ది రాధిక. సుధాకర్ చెల్లెలు పార్వతి తన ఇద్దరు కూతురుతో కలిసి ఊరు నుంచి వస్తుంది. ఇంకా సుధాకర్ పుట్టినరోజు నాడు హడావుడి చేస్తున్న చెల్లెలు పార్వతి ప్రేమ అభిమానులకు సుధాకర్ గారు చాలా ఆనందిస్తూ ఉంటారు. మోహన్ రావు మీనాక్షిలకు అనంత్ తీరు బాగా నచ్చుతుంది. ఇంకా వీళ్ళ ఎంగేజ్మెంట్, అనంత్ అండ్ పూర్ణిమ వల్ల ఎంగేజ్మెంట్ జరిగినప్పుడు భోజనాలు చేస్తూ ఉంటారు. ఇంకా భోజనాలు చేసేవారు చేస్తుండగానే అయిపోయిన వాళ్ళు బయలుదేరారు. సాంప్రదాయం ప్రకారం ఆ వచ్చిన అతిథులందరికీ బట్టలు పెట్టే పనిలో ఉంది విశాల. రాధిక పక్కన నిలబడి ఒక్కొక్కటే అందిస్తూ ఉంది. ఇంతలో మీనాక్షి రాధిక కోసం వచ్చింది. రాధి, మధు ఎక్కడున్నాడో చూడు, ఇంకొద్దిసేపట్లో మనం కూడా బయలుదేరాలి. చేతిలో పనిని బుజ్జికి అప్పగించి మధుని పిలుచుకురావడానికి వెళ్ళింది. పందిట్లో నిలబడి భోజనం చేస్తున్న వారిలో మధు కోసం చూస్తూ ఉంటే వెనుక నుంచి భుజం మీద చెయ్యి పడటంతో ఉలిక్కి పడింది. వెనక్కి తిరిగి చూసి, ఓహ్ నువ్వా అని అనంతం చూసి మళ్ళీ తన పనిలో నిమగ్నమైంది. ఆ నీ చేత ఓహ్ నువ్వా అని పిలిపించుకోవడానికి వచ్చాననుకుంటున్నావా అడిగాడు నవ్వుతూ. మధు కోసం చూస్తున్నాను, అమ్మ వాణ్ణి పిలుచుకొని రమ్మంది, సాయంత్రం ట్రైన్కి వెళ్తున్నాం, ఇంకా ప్యాకింగ్ పని కూడా ఉంది అనేసి చెప్తుంది రాధిక. అప్పుడే మధు ఐస్ క్రీమ్ బౌల్ పట్టుకొని అటుగా వస్తూ కనిపించాడు. మధు, అత్తయ్య పిలుస్తుంది, వెళ్ళు అని చెప్పాడు అనంత్. ఇంకా అలాగే బావా అంటూ ఐస్ క్రీమ్ తింటూనే లోపలికి వెళ్ళాడు మధు. ఎంతైనా మీ తమ్ముడు బుద్ధిమంతుడు, మెచ్చుకోలుగా అన్నాడు. అవును, వాడు నాలా ఎదురు మాట్లాడే రకం కాదు, అందుకే అందరికీ నచ్చుతాడు వ్యంగ్యంగా అంది. అందుకని నేను చెప్పానా, చక్కగా బావా అని ముద్దుగా పిలుస్తాడు కొంటెగా అన్నాడు. పూర్ణిమని కలిశావుగా, నీ మూడ్ చాలా బాగుంది, అందుకే నన్ను ఆట పట్టిస్తున్నావు అంది రాధిక. రాధి, రేపటి నుంచి నాకు ఊపిరి సలపకుండా పనులు ఉన్నాయి, ఈ ఒక్కరోజు ఆఫీస్ ఆఫ్ తీసుకున్నాను, నీతో మాట్లాడాలి అని అన్నాడు. నిజంగా నాకు చాలా పని ఉంది అనంత్ నమ్మ పలికింది. హైదరాబాద్ నుంచి ఒక కాల్ వచ్చింది, దాని గురించి నీతో మాట్లాడాలని ఆ రోజు రాత్రి వచ్చాను అని అన్నాడు అనంత్. అనంత్ పూర్తి చేయకముందే రాధిక, అయ్యో అవును, ఆ సంగతి మర్చిపోయాను అంటూ అరచేత్తో నుదురు కొట్టుకుంది. ఇక సాగదీయకుండా అతని వెంట నడిచింది. పెరటి వైపుకు వెళ్ళి మామిడి చెట్టు కింద ప్లాస్టిక్ చైర్స్ లాక్కొని కూర్చున్నారు. ఇంటి ముందు వైపున్న హడావుడి మాటలు లీలగా వినిపిస్తున్నాయి. ఏమిటి చెప్పు అని అడిగింది. అదేంటి నువ్వేదో చెప్తావని నేను వస్తే? రాధిక కోపంగా కుర్చీలో నుంచి లేవబోయింది. ఉడుక్కుంటున్నట్టు పెట్టిన ఆ అమ్మాయి మొహం చూసి అనంత్ గలగలా నవ్వాడు. అతను అలా హాయిగా మనసారా నవ్వటం రెప్పవాల్చకుండా అలాగే చూస్తూ ఉంది. ప్లీజ్ అనంత్, అలా సగం చెప్పి వదిలేస్తే నా మైండ్ అంతా దాని మీదే ఉంటుంది బతిమాలింది. ఓకే చెప్తాను, నువ్వు మరి సీరియస్గా తీసుకోకుండా విను. మనం సైబర్ పోలీసులకి రిపోర్ట్ ఇచ్చాం కదా, వాళ్ళు శశాంక్ పేరెంట్స్ని మైథిల్ పేరెంట్స్ని కాంటాక్ట్ చేశారు. ఫేక్ అకౌంట్స్ని ఇమీడియట్గా బ్లాక్ చేశారు కూడా. నువ్వు చెప్పినట్టే శశాంక్కి మైథిల్కి ఉన్నంత తెగింపు లేదు. అతని ఫాదర్ విశ్వనాథం గారు క్షమాపణలు చెప్పి మళ్ళీ అలా జరగదని చెప్పారు. కానీ మైథిల్ ఇన్వాల్వ్మెంట్ ఉందని ప్రూవ్ చేయటం కష్టమైంది. అతను శశాంక్ అబద్ధం చెప్తున్నాడని నాకేం తెలియదని బుకాయించాడు. ఐపీ అడ్రస్ కూడా అతనికి అతనిది కాదు. దాంతో పోలీసులు కూడా ఏమీ చేయలేకపోయారు. కానీ ఆడవాళ్ల మీద వేధింపుల విషయంలో ఎంత పెద్దవాళ్ళైనా గవర్నమెంటు చట్టాలు ఈజీగా తీసుకోవని, ఇంకేదైనా ప్రూఫ్ దొరికితే అడ్డంగా బుక్ అయిపోతారని బెదిరించాక దారికి వచ్చాడు. పెద్దవాళ్ళు కదా, ఈ విషయాలు బయటికి రాకుండా ఉండాలని వాళ్ళ జాగ్రత్త కోసం పర్సనల్గా కలిసి మాట్లాడాలని నాకు ఫోన్ చేశారు. నిజానికి నిన్ను తీసుకొని వెళ్ళాలి, అది చే అది చెబుదామనే వచ్చాను ఆ రోజు. కానీ అప్పుడు నిన్ను చూశాక నిన్ను తీసుకెళ్లడం కరెక్ట్ కాదనిపించింది. వాళ్ళందరి ఎదుట నిన్ను కూర్చోబెట్టి మాట్లాడటం ఎంబరాసింగ్ సిచ్యువేషన్ కల్పించాలనిపించలేదు. అందుకే పని పూర్తయ్యేదాకా నీకు చెప్పలేదు అని అన్నాడు. ఇదంతా విన్న రాధిక కదిలిపోయింది. ముఖ్యంగా అతను మాట్లాడిన చివరి వాక్యాలకి ఆమె కళ్ళు చెమ్మగిల్లాయి. Thank you Anant, నిన్నంతా నా కోసం నీ పనులు మానుకొని తిరిగావు. Once more thank you. నా గురించి సెన్సిటివ్గా ఆలోచించావు. రాధిక ఇక అక్కడ కూర్చోలేకపోయింది. ఇంకోసారి అతని గొంతు విన్నా, అతని స్పర్శ తగిలినా గుండె కరిగి కన్నీళ్ల రూపంలో బయటికి వచ్చేస్తుందేమో. ఆ పరిస్థితి తప్పించుకోవడా తప్పించుకోవడానికి అన్నట్టుగా చటుక్కున కుర్చీలో నుంచి లేచింది. వస్తా అనంత్, ఆలస్యమైతే మళ్ళీ మధు నా కోసం వెతుక్కుంటూ వస్తాడు అని వెనక్కి తిరిగి చెప్పి పరుగు పరుగులాంటి నడకతో అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇక నెక్స్ట్, చూడు వదిన, నువ్వొట్టి అమాయకురాలివి, అందరూ మంచివాళ్లే అనుకుంటావు. ఈ కాలంలో పిల్లలు ఎలా ఉన్నారో నీకు తెలియదు. నీ మేనకోడలంటే నీకు నమ్మకం అభిమానం ఉండొచ్చు కాక, కానీ ఆ అమ్మాయి పద్ధతి ఏం బాగాలేదు. అనంతతో రాసుకు పూసుకు తిరుగుతోంది. జాగ్రత్త. ఏదో అనంత పెళ్లికి అనంతకి పెళ్లి కుదిరిపోయిందని నువ్వు నిశ్చింతంగా ఉన్నట్టున్నావు. ఈ రోజుల్లో అలాంటి భరోసాలు పనికిరావు. మొన్నటికి మొన్న మాకు తెలిసిన వాళ్ళ అబ్బాయి ఇద్దరు పిల్లల తల్లిని పెళ్లి చేసుకున్నాడు. కాలం మారింది. నిన్నటి దాకా అప్పుల్లో కూరుకుపోయి బాధలు పడ్డారు మీరు. ఇప్పుడేగా కాస్త కోలుకుంటున్నారు ఈ పెళ్లి పుణ్యమా అని. వాడికి డబ్బున్న మామగారు అండదండలు లభించాయి. ఈ ఇనపగజ్జల తల్లి పెళ్లి చెడగొట్టకుండా చూసుకో పార్వతికి విశాల పార్వతి విశాలకి బోధిస్తూ ఉంది. నువ్వేమి అనవసరపు ఆలోచనలు పెట్టుకోవద్దు వదినా, నేను చూసుకుంటాను. విశాల నెమ్మదిగా నచ్చజెప్పబోయింది. నాకెందుకు అనుకుంటావేమో, రేపు నా కూతుర్ని ఇంటికి కోడల్ని చేయబోతున్నాను. అనంత మామగారి అండతో బాగా ఎక్కొచ్చి తమ్ముడితో వాటాదారుగా ఉంటే నాకే కదు లాభం. మీ మంచి చెడ్డలు నాకుగాక ఇంకెవరికి కావాలి చెప్పు. ఫ్రిడ్జ్లోంచి వాటర్ బాటిల్ తీసుకోవడం కోసం వంటగది వైపు వచ్చిన రాధిక పార్వతీ మాటలు పెద్దగా వినిపిస్తుండటంతో సభ్యత కాదని తెలిసినా అక్కడే ఆగిపోయి విన్నది. అసలే భారంగా ఉన్న మనసు మరింత బరువెక్కింది. వాటర్ బాటిల్ తీసుకుని గబగబా మేడ మెట్లెక్కి తన గదికి వచ్చి మంచం మీద వాలి కళ్ళు మూసుకుంది. పార్వతీ మాటలు పదే పదే చెవుల్లో గింగురమంటున్నాయి. సాధారణంగా ఎవరైనా అవమానకరంగా మాట్లాడితే రోషం పొడుచుకొని వచ్చేసేది. కానీ చిత్రంగా ఇప్పుడు అలా లేదు. ఒకటే బాధ. దానికి కారణం గిల్టీ ఫీలింగా? అనంత్ మెల్లిగా మనసును ఆక్రమిస్తున్నాడు. ఆ విషయం తెలుసు కాబట్టే ఏమీ మాట్లాడలేకపోయింది. కానీ అతన్ని బుట్టలో వేసుకోవాలనే ఆలోచన మాత్రం లేదు. నేను మంచిదాన్నే, ఒకరికి కాబోయే భర్తను లాక్కునేంత దుర్మార్గురాల్ని కాదు అని అరిచి చెప్పాలనిపించింది ఆమెకి. బుజ్జి గదిలోకి వస్తూనే ఏమీ జరగనట్టే మామూలుగా లేచి కూర్చుంది రాధిక. డ్రెస్సింగ్ టేబుల్ ముందున్న మేకప్ కిట్ని అందుకొని ఇది నీ దగ్గర ఉంచుకో అంది ఆప్యాయంగా. మెట్ల మీద పార్వతీ గొంతు వినిపించింది అప్పుడే. నా గుర్తుగా ఈ ముత్యాల హారం ఉంచు అంటూ రాధిక వద్దంటున్నా వినిపించుకోకుండా బలవంతంగా హ్యాండ్ బ్యాగ్లో వేసింది. మీ అమ్మ రాధిక ఆర్దోక్తిలో ఆపింది. నాకు తెలుసు ఈ గొలుసు పోయిందని చెప్తాను. రెండు రోజులు సాధిస్తుంది. కానీ మళ్ళీ నువ్వు ఎప్పుడు కలుస్తావో కదా అని అంది బుజ్జి. బుజ్జి కళ్ళల్లో కనిపించిన ప్రేమకి అమాయకత్వానికి ముగ్ధురాలైపోయింది. చప్పున బుజ్జి మెడ చుట్టూ చేతులు వేసి కౌగులించుకుంది. బ్యాగ్ తీసుకుని మెట్లు దిగి కిందకి వస్తూనే విశాల, అనంత్ రాధిక కోసమే నిలబడి చూస్తూ ఉన్నారు. విశాల రాధిక వస్తూనే ప్రేమగా దగ్గరికి తీసుకుని బుగ్గ మీద ముద్దు పెట్టుకుంది. ఆమె కంట తడి పెట్టిందన్న గుర్తుగా రాధిక చెంపల చెంపల తడి అయ్యాయి. కొద్ది రోజుల్లోనే మేనత్త ప్రేమాభిమానాలు సంపాదించుకున్నందుకు మోహన్ రావు కూతురి వంక చూసి గర్వంగా ఫీల్ అయ్యాడు. ఆశ్చర్యపోవడం మీనాక్షి వంతయింది.
పోటీ, ఒత్తిడి, ఉరుకులు పరుగుల జీవితంలో కొద్ది రోజులు నిజంగా జీవించినట్టు అనిపించింది రాధికకి. వైజాగ్లో ఉన్న నెల రోజుల కాలంలో ఎన్నో అందమైన క్షణాలు, కొండలోయల్లోకి జారి పడబోయి నిలదొక్కున్న భయంకరమైన క్షణాలు, ప్రేమాభిమానాలు సొంతం చేసుకున్న ఆనంద క్షణాలు అన్ని జ్ఞాపకాల దండలో ఒదిగి ఒదిగిపోయి మనసులో నిలిచిపోయాయి. వాటన్నిటినీ గుర్తు చేసుకుంటూ మెల్లగా అనంత్ దగ్గరికి వచ్చింది. Thank you Anant, నువ్వు నా కోసం చాలా చేసావు. Thank you for everything you did. Anant చెయ్యి అందుకొని చెప్పింది. నేనేం చేశానని అభిమానంగా అన్నాడు. అతని కళ్ళల్లో మిస్ అవుతున్నానన్న భావన చూసి లోపల ఎక్కడో కించిత్ గర్వంగా అనిపించింది రాధికకి. తనంటే ప్రేమ కనిప కనబరిచేవారు ఉన్నారు. నమ్మకాల నమ్మకాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కలిగించిందా చూపు. నువ్వేం చేశావో నాకు బాగా తెలుసు అనంత్. నేనెప్పటికీ నేను నీకు రుణపడి ఉంటాను. పార్వతి వస్తుండటంతో భయంతో వెనక్కి కదలబోయింది. అది చూసి అనంత్ కావాలని వదిలివేసిన చేతిని తిరిగి పట్టుకున్నాడు. నీకు తెలుసా, మీ ఇంటికి వచ్చాక నాకు చాలా విషయాల్లో ఫస్ట్ ఎక్స్ ఎక్స్పీరియన్స్ అయింది. వాటిల్లో మీ అత్తకి భయపడటం ఒకటి అన్నది నవ్వుతూ. కానిండి, చీకటి పడేలోపు అన్నవరం చేరాలి, త్వరగా బయలుదేరాలి మోహన్ రావు తొందర పెట్టాడు. కారు డిక్కీలో బ్యాగులు సర్దేసి ఒక్కొక్కరు కారు ఎక్కారు. రాధిక విండో పక్కన కూర్చుంది. వీడ్కోలు చెప్తూ చేతులు ఊపారు విశాల, అనంత్. రాధిక కళ్ళల్లో దిగులు, అయినా పెదవుల్ని సాగదీసి నవ్వింది. కొద్ది రోజుల సమయం, ఈ బాధని దాటేయగలదు. బరువుగా గాలి పీల్చుకుంటుంటే కారు రివ్వున ముందుకు సాగిపోయింది. సింహాచలం, అన్నవరం, ధవళేశ్వరం చూసుకొని హైదరాబాద్ వచ్చేసరికి ఇంకో మూడు రోజులు పట్టింది. మధు, మీనాక్షి బ్యాగులు తీసుకుని ఇంట్లోకి వెళ్ళారు. మోహన్ రావు టాక్సీకి డబ్బులు ఇస్తూ ఉన్నాడు. రాధిక మాత్రం గేటు ముందరే ఆగిపోయింది. పక్కనే ఎత్తుగా ఆడంబరంగా శశాంక్ వాళ్ళ బిల్డింగు తమ పాత ఇంటిని మరింత అసహ్యంగా చూపిస్తూ దేన్ని మార్చలేదు. కదలాలి, ఆగిపోకూడదు. తండ్రి వెనుక నుంచి భుజం తట్టడంతో ముందుకు నడిచింది. ఇంట్లో ఉన్న పూల మొక్కలు, క్రోటన్స్ మునుపటి కంటే ఎక్కువ అందంగా కనిపించాయి పక్కింటి వాళ్ళ గార్డెన్ కంటే కూడా. నాది అనుకున్న దాన్ని ప్రేమించటంలో ఉన్న సంతృప్తి మరెందులోనూ దొరకదన్న కొత్త సత్యం బోధపడింది. బ్యాగ్ తీసుకుని తన గదిలోకి వచ్చింది. నెల రోజుల క్రిందట ఎలా వదిలి వెళ్ళిందో అలానే ఉంది. తల్లి కొంత స్పేస్ ఇవ్వగలిగింది అని అర్థమైంది రాధికాకి. నేరుగా వంటగదిలోకి వెళ్ళి, అమ్మా నేను తెస్తాను కాఫీ, నువ్వు చాలా అలసిపోయావు, వెళ్ళి కూర్చో అంటూ మీనాక్షి చేతిలో నుంచి ఫిల్టర్ తీసుకుంది. కూతురు వంక విచిత్రంగా చూసింది ఆమె. ఏంటమ్మా అలా చూస్తున్నావు అని అడిగింది. ఏం లేదు అని చెప్పింది. మీనాక్షి ముఖంలో సంతోషం లేదు, ఏదో ఆలోచిస్తున్నట్టుగా ఉంది. అప్పుడే ఫ్రెష్ అయ్యి బాత్రూంలో నుంచి వస్తున్న మోహన్ రావు తల్లికి కాఫీ అందిస్తున్న కూతురిని చూసి సంతోషించాడు. రాధి, మన ఇంట్లో కూడా పని చేస్తుందే, ఇవాళ సూర్యుడు గాని పడమర ఉదయించాడా అన్నాడు హాస్యంగా. నానా, నాకు అక్క కాంప్లాన్ కూడా ఇచ్చింది మధు తన గదిలో నుంచి అరిచి చెప్పాడు. అవును, మేనత్త చెబితే అన్ని బుద్ధులు తలకెక్కుతాయి. అదే కన్నతల్లి ఏళ్ల తరబడి మొత్తుకుంటుంటే అర్థం కాదు. అందుకే అంటారు కాబోలు పెరటి చెట్టు వైద్యానికి పనికిరాదని ఉక్రోషంగా అంది మీనాక్షి. హఠాత్తుగా మీనాక్షికి కోపం రావటానికి కారణం ఏమిటో ఎవరికీ అర్థం కాలేదు. బావుంది, అమ్మాయి మాట వినట్లేదు, పద్ధతిగా లేదు అని మొత్తుకుంటూ ఉండేదానివి ఇప్పుడు బుద్ధిగా ఉంటే బాధపడతావెందుకు? మోహన్ రావు అడిగాడు. ఈ బుద్ధి ముందే వస్తే సంతోషిద్దును, లేకపోతే మీ అక్కయ్య దగ్గరకు పంపితే దీనికి అంత తెలివి వస్తుందని ముందే కలగని ఉంటే ఎప్పుడూ ఆ పని చేసేదాన్ని. చేతులు కాలేక ఆకులు పట్టుకొని ఏం ప్రయోజనం అంది కోపంగా. ఇప్పుడు ఏమైందని ఇంట్లోకి అడుగు పెడుతూనే ఇంత రాద్ధాంతం అన్నాడు మోహన్ రావు. ఏమిటా మీరే చూడండి అంటూ ఓపెన్ చేసిన పోస్టల్ కవర్ను ఒకదాన్ని కోపంగా టేబుల్ మీదకి విసిరికొట్టింది. మోహన్ రావు ఆ కవర్ అందుకున్నాడు. అది రాధిక పేర వచ్చింది. ఉస్మానియా యూనివర్సిటీలో పీజీ సీటు లిస్టింగ్లో రాధిక సెలెక్ట్ కాలేదని తెలియజేస్తూ పంపించిన ఉత్తరం. ఈ తెలివి ముందుండాలి అని అఘోరించింది. అందుకే దీనికి జ్ఞానం వచ్చేంత వరకు అవకాశాలు ఆగి ఉంటాయా? నా తోటి టీచర్లందరూ మా పిల్లలకి ఆర్ఐసిలో సీటు వచ్చింది, పిలానీలో వచ్చింది అని చెప్పుకుంటుంటే నా కూతురు డిగ్రీలో చేరిందని చెప్పుకోవడానికి చచ్చేంత సిగ్గుపడ్డాను. కనీసం ఎంబీఏనో ఎంసీఏనో చేయమంటే కుదరదంది. ఆఖరికి మంచి యూనివర్సిటీలో సీటు సాధించడం కూడా చేత కాలేదు. మీరు టీచర్గా పిల్లల్ని మంచి దారిలో పెడుతుంటారు, మీ పిల్లలకి చెప్పుకోలేరా అని నలుగురు అంటు అంటుంటే నాకు తల తీసేసినట్టుగా ఉంటుంది అరిచింది ఆవేశంగా. రాధిక ఇక ఆగలేకపోయింది. కోపం, దుఃఖం రెండు ఒకేసారి పొంగుకొచ్చాయి. వాళ్ళకు తెలీదు నువ్వు మంచి టీచర్వే కావచ్చు, కానీ మంచి అమ్మవు కావు కోపంగా అంది. ఆ వాక్యం పూర్తి చేసేటప్పుడే రాధికకు అర్థమైంది అది తల్లిని ఎంత బాధపడుతుందో. కానీ నిగ్రహించుకునే లోపలే మాట జారిపోయింది. అప్పటిదాకా మీనాక్షిలో ఉన్న ఆవేశం చప్పున చల్లారిపోయింది. బాగా చెప్పావే, తల్లిదండ్రులు పిల్లల విషయంలో ఎంత మేరకు ఉండాలో బాగా బుద్ధొచ్చేటట్లు చెప్పావు. నాకు తగిన శాస్తే జరిగింది అంటూ నిస్సత్తువ ఆవరించినట్టు కుప్పగూలిపోయింది. అమ్మా సారీ అమ్మా, నా ఉద్దేశం అది కాదు, ఆవేశంలో ఏదో అనేశాను. రాధిక పరిగెత్తుకుంటూ వచ్చి మీనాక్షి మోకాళ్ళ చుట్టూ చేతులు వేసి బతిమాలింది. ఇంకా నాకేం చెప్పొద్దు, పొద్దున లేచిన దగ్గర నుంచి ఉరుకులు పరుగులు పెట్టి సంపాదిస్తుంది నా పిల్లల కోసం అనుకున్నాను. నేనేమి స్త్రీ సాధికారికత ఎంపవ ఎంపవర్మెంట్ కోసం ఉద్యోగం చేయటం లేదు, మీ భవిష్యత్తు కోసం కష్టపడుతున్నాను. మధు పుట్టినప్పుడు వెన్నెముకకి సర్జరీ జరిగి ఎంత ఇబ్బంది పడ్డాను, అయినా ఉద్యోగం మానలేదు. మీ గురించి ఆలోచించకపోతే నా జీవితం వేరుగా ఉండేది. మీనాక్షి ఉండేది అన్నది మీనాక్షి. మీనాక్షి, చిన్నపిల్లేదో అన్నదనుకో, నువ్వు కూడా ఇలా మాట్లాడితే ఎలా? మోహన్ రావు సర్ది చెప్పే ప్రయత్నం చేశాడు. నేను అలాగే మాట్లాడతానండి. నేను మాట్లాడితే కోడిగుడ్డు పెంకల మీద నడిచినట్టే ఉంటుంది. ఇంటా బయట రెక్కలు ముక్కలు చేసుకుంటున్నాను. నాకెలా ఉంటుంది సహనం? నేనేం మీ అక్కయ్య అంత మంచి మనిషిని కాను, మంచి అమ్మను అసలే కాను. తేల్చి చెప్పిందిగా మీ ముద్దుల కూతురు. ఏడుస్తూ అక్కడి నుంచి లేచి గదిలోకి వెళ్ళిపోయింది. రాధిక బిక్కముఖం వేసుకొని నిల్చుంది. నాన్న, నేను కావాలని అనలేదు. అమ్మ నన్ను ఎప్పుడు బాయిలింగ్ పాయింట్కి తెస్తుంది. ఉస్మానియాలో సీటు రాలేదని నాకు తెలుసు. అసలు ఆ పోస్ట్ అమ్మ ఈలోపే ఎప్పుడు చూసిందో, ఇలా రియాక్ట్ అవుతుందని కూడా నాకు తెలుసు. సీట్ రాలేదని మూడు రోజుల కిందటే నాకు మెయిల్ వచ్చింది, కానీ చెప్పలేదు అని అంది. మోహన్ రావు పర్వాలేదన్నట్టు రాధిక భుజం తట్టాడు. నాకు సెంట్రల్ యూనివర్సిటీలో పీజీతో అనుబంధంగా రీసెర్చ్ సీటు వచ్చింది. Four plus years years course. అమ్మ కోరుకున్నట్టే సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా సెటిల్ కాలేకపోయినా సైంటిస్ట్గా గౌరవంగా నిలబడాలనుకుంటున్నాను. రెండు రోజుల్లో రిజిస్టర్ పోస్ట్ వస్తుంది. అమ్మకి సర్ప్రైజ్ ఇద్దామనుకున్నాను అంటూ నిరాశగా నిట్టూర్చింది. మోహన్ రావు మీనాక్షి గదిలోకి వెళ్ళబోతూ ఆగి వెనక్కి తిరిగి రాధి అని పిలిచాడు. ఏమిటి నానా అనేసి అంది. మీ అమ్మ చాలా ఇంటెన్సివ్ పర్సన్. నమ్మిన దాన్ని గట్టిగా పట్టుకుంటుంది. అనుకున్నది జరగకపోతే సర్దుకోలేదు. ఇప్పుడు ఆమె అసంతృప్తితో ఎన్ని మాట్లాడినా కష్టపడ్డప్పుడు కూడా ఇంతకు పది రెట్లు ఎక్కువగా కష్టపడిందమ్మా. అందుకే కొంచెం ఓర్పుగా ఉండు. మీ అమ్మకి ఎలాగూ చెప్పలేను, కనీసం నువ్వైనా విను అని చెప్పి వెళ్ళాడు. కాలింగ్ బెల్ మూతకి తలుపు తీస్తూనే ఎదురుగా నిలబడ్డ రాధికను చూసి సంతోషంతో ఎగిరి గంతేసింది సంధ్య. ఉహూ, ఎన్నాళ్ళకి కనిపించావు అంటూ అమాంతంగా కౌగిలించుకుంది. రాధిక బావున్నావా? సంధ్య వాళ్ళమ్మ పలకరించింది. బావున్నాను ఆంటీ అని అంది. అమ్మా, మేమిద్దరం నా రూమ్లో ఉంటాం. భూమి బద్దలైనా సరే తలుపులు తట్టకు అని చెప్పి రాధిక చేయి పట్టుకొని గదిలోకి లాక్కెళ్ళింది. గది తలుపులు మూసుకోగానే తనివి తీరా మాట్లాడుకోవటానికి మనసులు తెరుచుకున్నాయి. ఇప్పుడు చెప్పు కబుర్లు, వైజాగ్ వెళ్ళాక బాగా నునుపు తేలి మెరిసిపోతున్నా అంది సంధ్య. రాధిక నవ్వింది. వైజాగ్ వెళ్ళినప్పటి నుంచి వచ్చే వరకు రోలర్ కోస్టర్ రెడ్ రైడ్లానే ఉందనుకో లైఫ్ అంటూ జరిగినవన్నీ పూసగుచ్చినట్టు వివరించింది. లేటెస్ట్ న్యూస్ అంటే నాకు సెంట్రల్ యూనివర్సిటీలో పీజీ పీహెచ్డీకి సీట్ వచ్చింది చెప్పింది సంతోషంగా. వావ్, ఎప్పుడు చదవనట్టే ఉంటావు, కానీ ఎంట్రన్స్ టెస్ట్ చిత కొట్టేశావన్నమాట. అన్నట్టు నాకు ఓయూలో పీజీ అడ్మిషన్ వచ్చింది చెప్పింది సంధ్య. వావ్, కంగ్రాట్స్, పద సెలబ్రేట్ చేసుకుందాం. హుషారుగా బెడ్ మీద నుంచి లేచింది. పసుపు రంగు దుపట్టా మీద మీద పడ్డ సాయంకాలపు నీరెండ రాధిక మొహం మీద పడి బంగారు రంగులో వెలిగిపోయింది.
సంతోషం ఆ వెలుగుని రెట్టింపచేసింది. రాధిక మాట్లాడుతూ ఉండగానే సంధ్య డ్రెస్ మార్చుకొని వచ్చింది. ఆంటీ, నేను మా అమ్మ కాల్ తీయకపోతే ఖచ్చితంగా మీకు చేస్తుంది. ఒకవేళ చేస్తే నేను రెండు గంటల్లో ఇంటికి వచ్చేస్తానని చెప్పండి అంటూ సంధ్య వాళ్ళమ్మతో చెప్పింది రాధిక. ఇద్దరు కలిసి రోడ్డు మీదకు వచ్చారు. హాయిగా స్వేచ్ఛా విహాంగాల్లా తిరుగుతూ కొద్ది సమయంలోనే వీలైనంత ఆనందాన్ని మూటకట్టేయాలన్నట్టుగా ఉంది వారి వ్యవహారం. రోడ్డు పక్కన అద్దాల మేడలో బంగారు గోళాల్లా మెరుస్తూ ఉన్న పానీపూరీలు ఆకర్షించాయి రాధికాని. పానీపూరి తిందామా అంది బండి వైపు చూపిస్తూ. ఇద్దరు సై అంటే సై అని పరుగులు తీశారు. చిన్న చిన్న పూరీలు మసాలాతో నింపిన పానీయంతో పాటు గప్చిప్గా నోట్లోకి వెళ్ళిపోయాయి. నోట్లో పెట్టగానే అవి నీటి బుడగల్లా పగిలిపోతే బుగ్గలు ఊరించి మరీ గుటకలు వేశారు. ఆ తర్వాత క్లిప్పులు, హెయిర్ బ్యాండ్లు, బొట్టు బిళ్ళలు, మెహందీ కోన్లు లాంటివి షాపింగ్ చేశారు. కొనడం కంటే షాపు వాళ్ళని విసిగించడమే వారికి సరదా. కోల్డ్ స్టోన్ ఐస్ క్రీమ్ షాప్కి చూపిస్తూ వెళదామా అడిగింది సంధ్య. ఎండతాపం బాగా ఎక్కువగా ఉండటంతో చాలామందే ఉన్నారు అక్కడ. టీనేజ్ పిల్లలు, ముఖ్యంగా జంటగా వచ్చిన యువతి యువకులతో చాలా సందడిగా ఉంది. తెలుపు చాక్లెట్ కలర్లో గాజు కప్పుల్లో అందంగా పేర్చిన ఐస్ క్రీమ్ తీసుకొని కార్నర్ టేబుల్ దగ్గర కూర్చున్నారు ఇద్దరు. ఇంకొక వారం రోజుల్లో క్లాసులు మొదలవుతాయి. అప్పుడిక క్షణం తీరిక ఉండదు. ఐస్ క్రీమ్ నోట్లో పెట్టుకుంటూ యథాలాపంగా రోడ్డు వైపు చూసింది సంధ్య. హఠాత్తుగా ఆమె కనుబొమ్మలు ముడిపడ్డాయి. తర్వాత ఏం జరిగింది అని తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి. అలానే ఈ స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ స్టోరీ మీద మీ అభిప్రాయాలు, సూచనలు, సలహాలు ఏమైనా ఉంటే. అలానే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన సిరీస్ అప్డేట్స్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. Thanks for the watching. Bye bye. Take care. See you soon again.